ఒకరోజు హ్యారీ వాళ్ళిద్దరూ ఆడుకోవడం చూసి కోపంతో రగిలిపోయి ఇలా అనుకుంది.
చూస్తుంటే నేను నా పాత పద్ధతి మళ్ళీ ప్రయోగించాలనుకుంటా. చిచ్చుపెట్టు ఇంకా మాంసం తిను. ఈ ఐడియాని ఉపయోగించి నేను ఎన్ని జంతువుల మధ్యలో చిచ్చుపెట్టి వాళ్ళ మాంసం తినుంటాను.
ఒక అడవిలో బ్రూనో సింహం తన భార్య లీలాతో కలిసి నివసిస్తూ ఉండేది. బ్రూనో సింహం కొడుకు పేరు సింబా. ఒకరోజు బ్రూనో సింహం అనారోగ్యానికి గురయ్యాడు. ఆ పరిస్థితిలో తను తన భార్యతో ఇలా అన్నాడు.
చూస్తుంటే ఇంక నేను బ్రతకననిపిస్తుంది.
అలా మాట్లాడకండి. మీకేం కాదు.
లేదు లీలా, నేను అనారోగ్యానికి గురై దాదాపు నెల రోజులైపోయింది. నువ్వు అడవిలో ఉన్న జంతువులన్నిటినీ పిలుచుకొనిరా.
తను తన భర్త మాట విని లీలా అలానే చేసింది. బ్రూనో సింహం అడవిలో ఉన్న జంతువులన్నింటితో ఇలా అన్నాడు.
నా ప్రియమైన అడవి స్నేహితుల్లారా, నేనింక ఎక్కువ రోజులు ప్రాణాలతో ఉండనని నాకు అనిపిస్తూ ఉంది. అందుకే నేను బ్రతికుండగానే నేను నా భార్య లీలాని ఈ అడవికి రాణిగా ప్రకటించి వెళ్తున్నాను. ఈ రోజు నుండి లీలా మీ అందరికీ రాణిగా ఉంటుంది.
బ్రూనో సింహం మాటలు హ్యారీ నక్క జాగ్రత్తగా వింటుంది. హ్యారీ నక్క దుర్మార్గమైనది, అలాగే కుళ్ళుతో నిండి ఉన్నది. అది అడవిలో ఉన్న జంతువులకి ఒకరిమీద ఒకరికి చాడీలు చెప్పేది. అంతేకాకుండా వాళ్ళ మధ్య గొడవలు పెట్టేది.
మీరేం మాట్లాడుతున్నారు మహారాజా? మీకొక కొడుకు కూడా ఉన్నాడు. మీరు తనని రాజుగా ప్రకటించండి. అడవిలో ఉన్న ఏ జంతువు మీ భార్య మాటలు వినదు. ఎందుకంటే తను ఆడసింహం, మగసింహం కాదు.
నువ్వు అనవసరంగా అతిగా మాట్లాడకు. సింబా ఇంకా చాలా చిన్నోడు.
హ్యారీ నక్క గొణుక్కుంటూ కోపంతో అక్కడ్నుండి వెళ్ళిపోయింది. కాస్త దూరం వెళ్ళాక దాన్లో అదే ఇలా అనుకుంది.
ఈ ముసలి సింహం తనని తాను ఏమనుకుంటున్నాడు?
కొద్ది రోజుల తర్వాత బ్రూనో సింహం చనిపోయాడు. తన భార్య లీలా సింహం అడవికి రాణి అయ్యింది. కొంతకాలం తర్వాత మిగతా అడవుల్లో భయంకరమైన కరువు వచ్చింది. అడవిలో ఉన్న జంతువులన్నీ తమ అడవిని వదిలి వేరే అడవికి వెళ్ళిపోతున్నాయి. ఆ అడవుల్లో ఉండే అందమైన రంగురంగుల ఆవుల గుంపు తమ అడవిని వదిలి వేరే అడవికి వెళుతున్నాయి. ఇంతలోనే ఆ గుంపులో నుండి రాధా ఆవు తన బిడ్డ గగన్తో పాటు తిరుగుతూ తిరుగుతూ లీలాసింహం ఉండే అడవికి చేరుకుంది.
నాకెందుకో మనమిద్దరం తప్పిపోయామనిపిస్తుంది.
నువ్వు చెప్పేది నిజమే. దారిలో నువ్వు నిద్రపోయావు. నిన్ను లేపటం నాకు మంచిగా అనిపించలేదు.
అయితే నువ్వు నన్ను లేపాల్సింది. ఇప్పుడు మనం మన గుంపుతో కలవగలమో లేదో తెలీదు. అలాగే ఈ అడవి కూడా మనకి పెద్దగా తెలియదు.
నువ్వేం కంగారు పడకు. నేను ఈ అడవిలో ఉన్న రాజుతో మాట్లాడాలి.
ఇంతలోనే అక్కడికి హ్యారీ నక్క వచ్చింది. ఆవుని ఇంకా దాని బిడ్డని చూసి దానికి దురాశ పుట్టింది. ఇంకా దానిలో అదే ఇలా అనుకుంది.
ఈ ఆవు చాలా రంగురంగులతో ఇంకా అందంగా ఉంది. ఇది వేరే అడవి నుండి వచ్చిందనుకుంటా. అలాగే దీని బిడ్డ, అది కూడా చాలా అందంగా ఉంది. నాకు వీళ్ళ మాంసం తినటానికి దొరికితే చాలా సంతోషంగా ఉంటుంది.
హ్యారీ నక్క దురుద్దేశంతో వాళ్ళ దగ్గరకు రాబోతుండగా అక్కడికి లీలారాణికి శ్రేయోభిలాషి అయిన ఏనుగు వచ్చింది.
ఎవరు మీరు? ఇక్కడ ఈ అడవిలో ఏం చేస్తున్నారు? మీ ఇద్దరు ఈ అడవి జంతువులు కాదనుకుంటా.
నువ్వు చెప్పేది నిజమే. మేము మా గుంపు నుండి విడిపోయాము. మేమిద్దరము ఈ అడవిలో కొన్ని రోజులు ఉండొచ్చా?
అలా అయితే మీరు మా అడవికి రాణి సింహం అని అడగాలి. పద నాతో పాటు.
ఆ ఏనుగు వాళ్ళిద్దర్నీ అడవికి రాణి అయిన లీలా దగ్గరకు తీసుకువెళ్ళింది. లీలా వాళ్ళిద్దర్నీ చూసి ఆశ్చర్యంతో ఇలా అడిగింది.
మీలాంటి రంగురంగుల ఇంకా అందమైన ఆవుని నేనెప్పుడూ చూడలేదు.
అదేంటంటే మేము వేరే జాతికి చెందిన ఆవులం. మేం వేరే జంతువులతో తప్పించుకుని బ్రతుకుతున్నాము. నేను అనుకోకుండా మా గుంపుతో విడిపోయి ఇక్కడికి చేరుకున్నాను.
నువ్వేం కంగారు పడకు. నువ్వు కావలసినన్ని రోజులు ప్రశాంతంగా ఇక్కడుండొచ్చు. నీకెటువంటి హాని కలగదు.
ఇంతలోనే అక్కడికి లీలా కొడుకు సింబా వచ్చాడు. తన ఎదురుగా అంత అందమైన ఆవు పిల్లని చూసి సింబా సంతోషంగా ఆడుకుంటున్నాడు.
చూసావా నువ్వు? నీ కొడుకు ఇంకా నా కొడుకు మధ్యలో మంచి స్నేహం కుదిరింది. ఈ రోజు నుండి నువ్వు నా గుహ దగ్గరే ఉండు.
ఆ రోజు నుండి రాధ లీలాతో కలిసి ఉండడం మొదలుపెట్టింది. రాధ బిడ్డ రోజంతా సింబా సింహంతో కలిసి ఆడుకుంటూ ఉండేది. ఈ విషయం హ్యారీ నక్కను ఇబ్బంది పెడుతూ ఉంది. ఇలానే కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. సింబా ఇంకా గగన్ ఇప్పుడు కాస్త పెద్దవి అయ్యాయి. ఒకరోజు హ్యారీ వాళ్ళిద్దరూ ఆడుకోవడం చూసి కోపంతో రగిలిపోయి ఇలా అనుకుంది.
చూస్తుంటే నేను నా పాత పద్ధతి మళ్ళీ ప్రయోగించాలనుకుంటా. చిచ్చుపెట్టు ఇంకా మాంసం తిను. ఈ ఐడియాని ఉపయోగించి నేను ఎన్ని జంతువుల మధ్యలో చిచ్చుపెట్టి వాళ్ళ మాంసం తినుంటాను.
అలా అనుకుని హ్యారీ నక్క కోపంతో అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఒక రాత్రి ఏం జరిగిందంటే లీలాసింహం దాని గుహలోపల పడుకుని ఉంది. ఇంతలోనే అక్కడికి రాధ వచ్చింది.
రాణిగారు, మీరింకా మేలుకొనే ఉన్నారా?
అవును రాధా, నా భర్త చనిపోయిన దగ్గర్నుండి నాకసలు సరిగా నిద్ర పట్టదు. అద్సరే కాని అర్ధరాత్రి నువ్వు నా గుహలో ఏం చేస్తున్నావ్?
మా గుంపు ఇక్కడ దగ్గర్లో ఉన్నట్లు నాకు సమాచారం అందింది. వాళ్ళని వెతకడానికి వెళ్తున్నాను. అది మీకు చెప్దామని ఇక్కడికొచ్చాను. నేను లేని సమయంలో నా కొడుకు గగన్ని చూసుకుంటారు కదా?
నువ్వు నిర్భయంగా వెళ్ళు. నేనుండగా నీ కొడుకు వైపు ఎవ్వరూ కళ్ళెత్తి కూడా చూడలేరు.
మీరు కూడా ఏం ఆలోచించకుండా పడుకోండి.
చెప్పాను కదా నాకు నిద్ర పట్టడం లేదని.
లీలా ఆ మాట అన్న వెంటనే రాధ దాని దగ్గరకు వచ్చి దాని చెవిలో ఏదో చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోయింది. అది వెళ్ళిన వెంటనే లీలా సింహానికి నిద్ర వచ్చింది. మరుసటి రోజు హ్యారీ నక్క దాని పథకం ప్రకారం నేరుగా గుహలోపలకు వెళ్ళింది. కాని అది అక్కడ లీలా సింహం స్పృహ తప్పి పడిపోయి ఉండడం చూసింది. దాని శరీరంలో ఎలాంటి కదలికలూ లేవు.
ఆహా! చూస్తుంటే తను చనిపోయినట్టుంది. ఇప్పుడు నా పని ఇంకా సులభంగా మారింది. నేను తన చావు నింద నేరుగా గగన్ ఇంకా తన తల్లి మీద వేస్తాను. అప్పుడు అందరూ ఆ ఇద్దరినీ నేరస్తులుగా భావిస్తారు.
అలా అనుకుంటూ హ్యారీ నక్క పరిగెట్టుకుంటూ సింబా సింహం దగ్గరకు వెళ్ళింది.
నిన్ను చూస్తుంటే నాకు మీ నాన్న గుర్తొస్తున్నాడు సింబా. నువ్వు అచ్చం మీ నాన్నలానే కనిపిస్తావు.
మా అమ్మ కూడా నాతో ఇదే అంటుంది.
కానీ నీకు మీ నాన్నంత తెలివి లేదు. నువ్వు మూర్ఖుడివి. మీ అమ్మ చనిపోయింది సింబా. మీ అమ్మని వేరెవరో కాదు, మీ స్నేహితుడు వాళ్ళ అమ్మ రాధా ఇంకా మీ స్నేహితుడు గగన్ చంపేశారు.
హ్యారీ మాటలు విని సింబా అయోమయంతో హ్యారీని చూడడం మొదలుపెట్టాడు. సింబా పరిగెట్టుకుంటూ గుహలోపలకు వెళ్ళాడు. తను అక్కడ వాళ్ళ అమ్మ మృతి చెందిన పరిస్థితిలో పడి ఉండడం చూశాడు. సింబా కోపంతో రగిలిపోయాడు. ఇంకా పరిగెట్టుకుంటూ నేరుగా గగన్ దగ్గరకు వెళ్ళాడు. లీలా చనిపోయింది అనే వార్త అడవి మొత్తంలో నిప్పులా వ్యాపించింది. సింబా గగన్ వైపు చూస్తూ ఇలా అన్నాడు.
నువ్వు ఇంకా మీ అమ్మ కలిసి మా అమ్మని చంపేశారు. మీరు దీనికి శిక్ష అనుభవించక తప్పదు. నేను నీతో పోటీపడి నిన్ను చంపేస్తాను.
ఇది అబద్ధం. మీ అమ్మని మా అమ్మ అస్సలు చంపలేదు.
అప్పుడే హ్యారీ గగన్ వైపు చూస్తూ దురుద్దేశంతో ఇలా అంది.
ఒకవేళ మీ అమ్మ మహారాణిని చంపకపోతే మరి తను ఎక్కడ ఉంది? నేను అడవి అంతా వెతికాను, కానీ తను నాకు ఎక్కడా కనిపించలేదు.
అడవిలో ఉన్న జంతువులన్నీ హ్యారీ మాటల్ని సమర్థించడం మొదలుపెట్టాయి. ఏనుగు గగన్ వైపుకు చూస్తూ కోపంతో ఇలా అంది.
హ్యారీ చెప్పేది నిజమే. మీ అమ్మ అడవిలో లేదు. నేను అడవిలో లేకపోవడం తనే మహారాణిని చంపిందనే దానికి రుజువు. పోరాటానికి సిద్ధమవ్వు గగన్.
కాసేపట్లోనే గగన్ ఇంకా సింబా మధ్యలో భయంకరమైన యుద్ధం మొదలైంది. హ్యారీ గగన్ చావు కోసం ఎదురుచూస్తుంది. కాని గగన్ యుద్ధంలో సింబాకి సమానంగా పోటీ ఇస్తుంది. ఇంతలోనే అక్కడ లీలా గొంతు వినిపించింది.
ఆగండి! ఇక్కడ ఏం జరుగుతోంది? సింబా, నువ్వు గగన్తో ఎందుకు గొడవ పడుతున్నావ్?
లీలాని అక్కడ చూసి అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉండిపోయారు.
మహారాణి మీరా? మీరు చనిపోయారు కదా!
నేను చనిపోలేదు, నిద్రపోయాను. నిద్రపోతూ ఉండగా నువ్వు ఎంత దుర్మార్గుడివనేది నేను విన్నాను.
ఇంతలోనే అక్కడికి రంగురంగుల కాంతి మధ్యలో నుండి రాధ వచ్చింది. ఉన్నట్టుండి రాధ ఆవు అలా రావడం చూసి అడవిలో ఉన్న జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి.
ఇక్కడేం జరుగుతోంది?
ఏనుగు జరిగిందంతా ఊపిరి తీసుకోకుండా రాధకు చెప్పేసింది. ఏనుగు మాటలు విని రాధ నవ్వుతూ అక్కడ ఉన్న జంతువులన్నింటితో ఇలా అంది.
విషయం ఏంటంటే మేము ఇంకా మా గుంపులో వాళ్ళం వేరే జాతికి చెందిన మాయావి ఆవులం. ఈ విషయం మహారాణి లీలకు కూడా తెలుసు.
అవును, నా భర్త చనిపోయిన తర్వాత నుండి నాకు నిద్ర పట్టకపోవడం అనే సమస్య మొదలైంది. ఎప్పుడైతే రాధ ఇక్కడి నుండి తన గుంపు దగ్గరికి వెళ్ళిందో అప్పుడు తను నా చెవిలో కొన్ని నిద్రపోయే మంత్రాలు చెప్పింది. కానీ నేను పొరపాటున ఆ మంత్రాలని ఎక్కువగా చదివేశాను. అందుకే నాకు 2 రోజులు మెలకువ రాలేదు. కానీ ఈ దుర్మార్గుడైన హ్యారీ నేను చనిపోయాననుకున్నాడు.
లీల మాటలు విని జంతువులన్నీ కోపంతో హ్యారీ నక్కని చూడడం మొదలుపెట్టాయి.
మహారాణి, నాకు నా గుంపు దొరికింది. కానీ నేను ఇక్కడి నుండి వెళ్ళక ముందే ఈ నక్కకి శిక్ష వేయండి.
రాధ మాటలు విని లీల ఆ దుర్మార్గమైన నక్కని వెంటనే చంపేసింది. ఇంకా రాధ గగన్తో కలిసి ఆ అడవి నుండి వెళ్ళిపోయింది.
నక్క మరియు కొంగ యొక్క స్నేహం. ఒకరోజు మీను నక్క సముద్రం వైపు వెళ్తూ ఉంది. ఈరోజు ఏది పడితే అది మిగిలిపోయిన ఆహారం తినే పరిస్థితి ఖచ్చితంగా లేదు. ఈరోజు చాలా చాలా రుచికరమైన ఆహారమైన గోల్డెన్ ఫిష్ ని మాత్రమే తింటాను. అలా ఆలోచించి అది సముద్రం దగ్గరికి వెళ్తుంది. కానీ అది నీళ్ళలోకి దిగి వేటాడలేదు. అప్పుడే రెండు ఎలుగుబంటులు గోల్డెన్ ఫిష్ కోసం గొడవ పడుతున్నది అది చూస్తుంది.
ఈ చేప నాది. లేదు, నాది. ముందు నేనే దీన్ని చూశాను, కానీ దాని మీద పంజా నేను వేశా.
అప్పుడు పక్కన గోల్డెన్ ఫిష్ ని పెట్టి మళ్ళీ గొడవ పడడం ప్రారంభించింది.
నువ్వు లెఫ్ట్ నుంచి వస్తున్నావు, ఇంకా నేను రైట్ నుంచి. అప్పుడే నా దృష్టి ఈ చేప మీద పడింది. కానీ నువ్వు దీని దగ్గరికి చేరుకోలేకపోయావు, ఎందుకంటే నేను దీనికి బాగా దగ్గర ఉన్నా.
వాళ్ళిద్దరూ గొడవ పడుతూనే ఉన్నారు. అదే టైంలో మిన్ను వెళ్లి ఫిష్ ని తీసుకుని నోట్లో పెట్టుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది.
అరే ఆపుదాన్ని!
రెండు దాని వెనకాల వెళ్లడం ప్రారంభించాయి.
ఇదంతా నీ వల్లే జరిగింది. లేదు, నీ వల్లే ఇది. లేదంటే నేను ఈ పాటికి దాన్ని తినేసేవాణ్ణి.
అరే, ఇవి రెండు నా వెనకాలే పడ్డాయి. ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి నేను ఎలా తప్పించుకోవాలి? అప్పుడే దాని ముందు ఒక గుహ కనబడింది. అది చాలా చిన్నగా ఉంది. దాని లోపలికి మిన్ను మాత్రమే వెళ్ళగలుగుతుంది. కానీ గుహ కొంచెం పైన ఉంది. అది గుహ లోపలికి వెళ్ళడానికి పైకి ఎక్కడం ప్రారంభించింది. కానీ ఆ గుహ దగ్గరికి వెళ్ళడానికి ముందే దాని నోటిలో ఉన్న ఫిష్ స్లిప్ అయి ఆ రెండు ఎలుగుబంటల ముందు వెళ్ళిపడుతుంది. మిన్ను భయపడుకుంటూ ఆ గుహ లోపలికి వెళ్ళిపోతుంది.
ఇది నాది.
అలా అంటూ ఒక ఎలుగుబంటి ఆ ఫిష్ ని నోట్లో వేసుకుంటుంది. ఇంకొకటి దానితో పాటు గొడవ పడుతుంది. ఇలా మిన్ను గుహలోపల కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంత కష్టపడ్డాక కూడా నా చేతికి ఏం దొరకలేదు. ఈ రోజంతా పాడైపోయింది. అప్పుడే ఆ గుహలో ఉన్న ఒక గుడ్డు మీద మిన్ను దృష్టి పడుతుంది. అరే పర్వాలేదు, గోల్డెన్ ఫిష్ దొరకలేదంటే ఏంటి, ఈరోజు ఈ గుడ్డుతోనే సరిపెట్టుకుంటా. అలా అంటూ ఆ గుడ్డుని తీసుకొని అది నోట్లోకి పెట్టుకుంటుంది.
అప్పుడే దాని గొంతులో ఏమో చెక్కలిగింతలయ్యింది. అందుకు గుడ్డుని బయటికి ఉమ్మేసింది. గుడ్డు కింద పడగానే పగిలిపోయింది. మరియు దాని లోపల్నుంచి పక్షి యొక్క పిట్ట బయటికొచ్చింది. అర్రే, ఈ పిట్ట చూడడానికి కొంగలాగా ఉంది. దీన్ని ప్రాణాలతోనే వదిలేస్తాను, లేదంటే పాపం వాళ్ళమ్మ బాధపడుతుంది. అలా అనుకుని అది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాని ఆ పిట్ట అది ఒక్కటే ఉండడం చూసి మిన్ను వెనకాలే వెళ్తూ ఉంటుంది. అరే, నువ్వు నా వెనకాలెందుకొస్తున్నావు? అది విని అది ఏం మాట్లాడలేదు. అప్పుడు మిన్నుకు అర్థమవుతుంది దానికి ఏం అర్థం కాదు మరియు మాట్లాడడం రాదు అని. ఇది కళ్ళు తెరవగానే నన్నే మొదట చూసింది, అందుకే నేనే దాని యొక్క అమ్మ అని అనుకుంటుంది. మీనుకు అర్థమైంది ఇక మీదట ఆ పిట్ట తనతోనే ఉంటుందని. అందుకే అది వెనకాల రావడం ఇది ఆపలేదు. వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉంటున్నారు. కొద్ది రోజుల తర్వాత పిట్ట పెద్దదైంది. దానికి రాకీ అని పేరు పెట్టారు. ఒకరోజు రాకీ మిన్నుతో పాటు వెళ్తూ ఉంటుంది.
నువ్వు కొంచెం నిదానంగా వెళ్ళు. ఎప్పుడు నీతో పాటు తిరగడానికి వచ్చినా సరే బాగా అలసిపోతాను.
నువ్వు కాళ్ళతో నడుస్తున్నావు, అందుకే నువ్వు అలసిపోతున్నావు. కానీ నీకు రెక్కలున్నాయి కదా, నువ్వు ఎందుకు ఎగరటం లేదు?
కానీ నాకు ఎగరడం ఎలా వస్తుంది? ఈ రోజు వరకు నువ్వు ఎప్పుడు నాకు నేర్పలేదు.
సరే, నేనెలా చేస్తానో నన్ను చూసి అలాగే చెయ్యి. మీను దాని ఒక కొండపైకి తీసుకెళ్ళింది. నీ రెక్కలను విప్పు, ఇప్పుడు నీ రెక్కలను అల్లాడించు.
అలాగే.
అలా అని రెక్కలను అల్లాడిస్తుంది. అలా అని పిట్ట కూడా దాని యొక్క రెక్కలను చాలా ఫాస్ట్గా అల్లాడిస్తుంది. ఇప్పుడు గాలిలోకి నువ్వు ఎగురు. అలా అంటూ ఆ కొండపై నుంచి కిందకు దూకి చేతులు ఊపుతూ నేల మీద పడింది. కాని రాకీ దాన్ని చూస్తూ చూస్తూ గాలిలోకి ఎగురుతుంది. అది ఎగరడం చూసి మిన్ను చాలా సంతోషిస్తుంది. కొద్ది రోజులు అలా గడిచిపోయింది. రాకీ పెద్దదైంది. ఇప్పుడు మళ్ళీ మిన్నుకి గోల్డెన్ ఫిష్ తినాలని ఆశ. మళ్ళీ వాళ్ళిద్దరూ సముద్రం దగ్గరికి వెళ్లారు. సముద్రంలో గోల్డెన్ ఫిష్ని వెదుకుతున్నప్పుడు మిన్ను యొక్క దృష్టి ఎలుగుబంటి మీద పడుతుంది.
రే, ఇది అదే కదా పోయినసారి మన ఆహారం తీసుకొని పారిపోయింది. ఇది అదే, పట్టుకో.
మీను భయపడి అక్కడి నుంచి పరిగెత్తడం ప్రారంభించింది. మరియు వాళ్ళిద్దరూ దాని వెనకాలే వెళ్లారు. కాని దాని ఎదుట పాపం ముళ్ళు చెట్లు ఉన్న కారణం వల్ల దానిమీద పరిగెత్తడం సాధ్యం కాదు. అప్పుడు వాళ్ళిద్దరూ మిన్ను దగ్గరకొచ్చేశారు. మిన్నుని పట్టుకోవడానికి వెళ్తున్నారు. అప్పుడు రాకీ వచ్చి ఇలా అనింది.
తొందరగా నా కాళ్ళు పట్టుకో.
అప్పుడు మిన్ను గట్టిగా రాకీ యొక్క కాళ్లను పట్టుకుంటుంది. ఇలాగా ఆ ముళ్ళు చెట్టులున్న దారి నుంచి మిన్నుని తప్పిస్తుంది. ఎలుగుబంటిలు అక్కడే చిక్కుకున్నాయి. రాకీ మిన్నుని ఒక జలపాతం దగ్గరికి తీసుకొచ్చింది. లోతైన అగాధముంది. అటువైపు నుండి ప్రవహించే నీరు ఆ ప్రదేశంని తాకుతుంది.
నేను నా చిన్న పంజాలతో నేను ఎత్తలేకపోయాను. కానీ నువ్వు నీ చేతులతో నా కాళ్ళు పట్టుకున్నావు అంటే అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. తొందరగా చెయ్యి, లేదంటే నీటి ప్రవాహం నిన్ను వరదలో ముంచేస్తుంది.
దాని మాటలు విని మిన్ను రాకీ కాళ్ళు పట్టుకుంది. రాకీ గట్టిగా ఎగరడం ప్రారంభించింది. రాకీ మిన్ను యొక్క బరువుని మొయ్యలేకపోవడం మిన్నుకి అర్థమైంది.
ప్లీజ్, ఏదేమైనా సరే చేతులు అసలు వదిలిపెట్టద్దు.
రాకీ కంటిన్యూస్గా రెక్కలను అల్లాడిస్తుంది. అయినా కూడా ఒక ఇంచు కూడా కదలలేకపోయింది. రాకీ నొప్పితో బాధపడడం చూసి మిన్ను కావాలనే దాని చేతులు వదిలేస్తుంది.
వద్దు మీను.
మిన్ను ఇప్పుడు కిందకి పడిపోతుంది మరియు రాకీ బాధపడుతూ దాన్ని చూస్తూ ఉంది. అప్పుడు ఒక పెద్ద కొంగ వచ్చింది మరియు అది తన కాళ్లతో మిన్నుని పట్టుకుంది మరియు దాన్ని పైకి ఎత్తుకుంది. ఈ కొంగ మిన్ను యొక్క బరువుని ఈజీగా మోయగలిగింది మరియు మిన్నుని తీసుకొచ్చి ఇంకోవైపు ఒక సేఫెస్ట్ ప్లేస్లో వదిలేసింది.
మీరు నా మిత్రుడి ప్రాణం కాపాడారు. నేను మీ మేలు మర్చిపోలేను.
బిడ్డా, నేను నీ అమ్మని. నిన్ను చాలా రోజులుగా వెతుకుతున్నాను. ఇప్పుడు నా అన్వేషణ ముగిసింది.
ఏంటి, నిజంగానే నువ్వు నా మమ్మీవా?
హా! అది విని సంతోషంగా వాళ్ళ అమ్మని వెళ్ళి హగ్ చేసుకుంటుంది. మీరు నా కొడుకును చాలా సురక్షితంగా ఉంచారు. అందుకు ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాను. మీరిద్దరూ ఒక్కటవ్వడం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకో సంతోషం ఏంటంటే ఇక మీదట రాకీ వాడి యొక్క కుటుంబంతో సంతోషంగా ఉంటాడు అని.
నేను కూడా మా అమ్మని కలిసి చాలా సంతోషంగా ఉన్నా. కానీ నువ్వు నా కోసం ఏదైతే చేశావో నేను దాన్ని అస్సలు మర్చిపోలేను. అందుకే నేను మాటిస్తున్నాను, నేను ప్రతిరోజు నీ కోసం వస్తాను. మనిద్దరి స్నేహం ఎప్పటికీ ఉంటుంది.
ఆ ఎందుకు కాదు, రోజు నువ్వెప్పుడొస్తావో అని నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. నేను నీకొక బహుమతి ఇవ్వాలనుకుంటున్నా. అలా అని తల్లి కొంగ సముద్రం దగ్గరికి వెళ్ళి నోటిలో గోల్డెన్ ఫిష్ని పట్టుకుని వచ్చింది. తీసుకో, నీకు ఇష్టమైనది. అది విని మిన్ను హ్యాపీగా గోల్డెన్ ఫిష్ తింటూ ఉంది మరియు రాకీ వాళ్ళ అమ్మతో పాటు ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. మిన్ను వాళ్ళిద్దరూ వెళ్లడం చూసి చెయ్యి అల్లాడేస్తూ బాయ్ బాయ్ చెప్పింది. దానికి సంతోషం ఏంటంటే రాకీకి దాని కుటుంబం దొరికిన తర్వాత కూడా మిన్నుని కలవడానికి వస్తుంది అని, మరియు వాళ్ళ స్నేహం శాశ్వతంగా నిలిచిపోయింది.